పూర్వం విష్ణుపురం అనే గ్రామంలో శంకర శర్మ అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన చాలా ధైర్యశాలి. శంకర శర్మ ప్రేతకర్మలు చేయించేవాడు. ఈ ప్రేతకర్మలు చేయించే శంకర శర్మని ఒకసారి ఆ ఊరికి 7-8 మైళ్ళ దూరంలో ఉండే దేవీపురం గ్రామవాసులు పిలిచారు. ఆ గ్రామంలో శంకర శర్మ తన పని పూర్తి చేసేసరికి చీకటి పడింది. ఈ చీకట్లో మీ ఊరు వెళ్ళవద్దు, ఈ రాత్రికి ఇక్కడే పడుకొని రేపు ఉదయం వెళ్ళవచ్చు అన్నారు ఆ గ్రామస్తులు. ఆ గ్రామస్తుల మాటలకు శంకర శర్మ, ఎందుకు, భోజనం వేళకు ఇల్లు చేరిపోను అన్నాడు. మరేం లేదు గాని మా ఊరికి మీ ఊరికి మధ్య ఉండే శ్మశానంలో దెయ్యాలున్నాయట. అవి రాత్రివేళ ప్రయాణికులను పట్టుకుని నానా తిప్పలు పెడతాయట అన్నారు ఆ గ్రామస్తులు. శంకర శర్మ విరగబడి నవ్వుతూ, దెయ్యాలు భూతాలు నన్నేం చేస్తాయి, నేను ఈ రాత్రికి ఇల్లు చేరాలి అంటూ బయలుదేరాడు. వెన్నెల రాత్రి, ఆకాశం నిర్మలంగా కూడా ఉన్నది. అందుచేత బ్రాహ్మణుడు మరింత నిశ్చింతగా నడక సాగించాడు. దాదాపు సగం దారి నడిచాక ఆయనకు ఒక పూరిపాక కనపడింది. అందులో ఎవరూ లేరని మొదట అనుకున్నాడు గాని పరీక్షగా చూస్తే ఎవరో ఒక ఆవిడ పాక ముందు నీడలో నిలబడి కనిపించింది. ఆమె ఆ ఇంటికేసి తిరిగి నిలబడి శంకరశర్మ సమీపించినా కూడా ఆయన కేసి తిరగలేదు. ఈమె ఏ మొగుడితోనో అత్తగారితోనో దెబ్బలాడి ఎవరికీ చెప్పకుండా పారిపోయి వచ్చి ఉంటుంది. తెల్లారే లోపల ఏ నూతిలోనో గోతిలోనో దూకి ప్రాణాలు తీసుకుంటుంది. ఇటువంటి వాళ్లకు చాలామందికి దహన సంస్కారాలు నా చేతుల మీదుగా చేయించాను. ఈ పిల్లకు కాస్త బుద్ధి చెప్పి ఇంటికి పంపేయాలి అనుకున్నాడు శంకరశర్మ. ఎవరమ్మా నీవు? నిర్భాగ్యురాలివా? ఈ వేళప్పుడు ఇక్కడ ఎందుకున్నావు? నువ్వు ఎవరో, నీకు వచ్చిన కష్టమేమిటో దాచకుండా నాతో చెప్పు. నేనెవరికీ చెప్పనులే. నీకు అభ్యంతరం లేకపోతే నిన్ను మీ ఇంటికి కూడా చేర్చుతాను అన్నాడు శంకరశర్మ ఆ మనిషితో. శంకరశర్మ అన్ని మాట్లాడినా కూడా వెనుకకు తిరగక, ఊళ్ళో వాళ్ళ విషయాలన్నీ నీకెందుకు, నీ దారిని నువ్వు పోరాదు అన్నది అమర్యాదగా. ఆమె అంత తొందరగా దారికి వచ్చే రకంగా లేదనుకున్నాడు శంకరశర్మ. అడిగిన మాత్రాన అంత గింజుకుంటావేం? ఈ వేళప్పుడు నిన్నలా విడిచి నా దారిన నేను పోవాలంటే నా అంతరాత్మ ఒప్పుతుందా? మీది ఏ గ్రామమో చెప్పు, కనీసం నీ పేరైనా చెప్పు, లేదా మీ వాళ్ళెవరో చెబితే వాళ్లకు కబురు అందిస్తాను, వాళ్ళు వచ్చి నిన్ను తీసుకుపోతారు అన్నాడు. శంకరశర్మ మాటలకు కోపగించుకున్నామే, మంచిగా వెళ్ళమంటే వెళ్ళవు, నిన్ను పట్టుకుంటాను చూడు, కాచుకో అంటూ ఆమె వెనక్కి తిరిగింది. ఆమె ముఖం రక్తహీనంగా పాలిపోయి శుద్ధలాగా ఉన్నది. ఆమె తప్పక దెయ్యమే అయి ఉంటుందని శంకరశర్మ గ్రహించాడు.
శంకరశర్మకు దడ ప్రారంభమైంది. కానీ ధైర్యం గలవాడు కనుక తన భయాన్ని తొక్కిపట్టి, నన్ను పట్టుకుంటావా? ఏది పట్టు, దెయ్యం పట్టాలని నేనెంతకాలంగానో ఎదురు చూస్తున్నాను అంటూ పెద్దగా నవ్వాడు. దెయ్యం జుట్టు విదిలించుకుని నాలుక బయటకు చాచింది. శంకరశర్మకి భయం చాలా భాగం తగ్గిపోయింది. దెయ్యాలు నీకన్నా రెట్టింపు పొడుగున నాలుకలు చాచడం నేను ఎరుగుదునులే అన్నాడు దెయ్యంతో. దెయ్యం ఈ మాటకు చిన్నబోయినట్టు కనపడి నాలుక లోపలికి తీసుకుని నోటి నుంచి చెవుల నుంచి రక్తం కార్చసాగింది. లాభం లేదే అమ్మాయి, నీకన్నా చాలా భయంకరంగా రక్తం కార్చిన శవాలను నేను చాలా చూశాను. నువ్వు వట్టి చేతకాని దెయ్యంలా కనిపిస్తున్నావే అన్నాడు శంకరశర్మ. దెయ్యం నిరుత్సాహపడిపోయి, అవునండి, మీకు నిజం చెప్పేస్తాను, నాకు అనుభవం లేదు. రేపు ఒక ఆడపిల్ల ఆత్మహత్య చేసుకోబోతున్నది. ఈ ఆత్మహత్య ఎలా జరిపించాలా అని తెగ ఆలోచిస్తున్నాను. మీ దారిన మీరు వెళ్ళినట్లయితే నేను నిశ్చింతగా ఆలోచిస్తాను అని శంకరశర్మను బతిమిలాడింది. ఓసి బడుద్దాయి అని శంకరశర్మ తన మనసులోనే అనుకుని ఆత్మహత్య చేసుకోబోతున్న పిల్ల మీద జాలిపడ్డాడు. ఆయన పైకి దెయ్యం మీద సానుభూతి నటిస్తూ, పాపం ఆ పిల్ల ఎవరో అన్నాడు. ఆ కనిపించే గ్రామంలో తూర్పు వైపున ఉండే వడ్రంగి వాళ్ళ కోడలు అన్నది దెయ్యం. నిజంగానా? పాపం ఆ పిల్లకేం కష్టం వచ్చిందో అన్నాడు బ్రాహ్మణుడు. ఇంకేం రావాలి, అత్త చీటికి మాటికి కోడలని తిట్టి దాని ప్రాణం తీసేస్తున్నది అన్నది దెయ్యం. ఇంకేం, నీకు శ్రమ లేనే లేదన్నమాట, జరగవలసినదేదో అత్త చేతుల మీదగానే జరిగిపోతుందిలే అన్నాడు శంకరశర్మ. అది అంత తేలిక అనుకుంటున్నారా? నేను ఎంతో శ్రమపడి పథకం ఆలోచించాలి, ఆలోచించాను కూడా అన్నది దెయ్యం. బేష్, నీ పథకం పారేనా అన్నాడు శంకరశర్మ. ఎందుకు పారదు? రేపు ఆ అత్త నోము నోస్తున్నది, బుట్టెడు అరటిపళ్ళు తెప్పించింది ముత్తైదువులకు తాంబూలంలో పెట్టి ఇవ్వడానికి. ఈ రాత్రి ఆ బుట్టను అటక మీద దాచేస్తాను. అప్పుడు ఆ అత్త కోడల్ని నానా తిట్లు తిడుతుంది. ఏ పాపమూ ఎరుగని కోడలు కాస్త ఆత్మహత్య చేసుకుంటుంది అంటూ దెయ్యం అమాయకంగా రహస్యం బయటపెట్టేసింది. ఓసీ రాక్షసి అని బ్రాహ్మణుడు తనలో తానే మళ్ళీ అనుకుని పైకి దెయ్యంతో, బాగుంది బాగుంది, ఇక నేను కదలాలి, కాలాతీతమైపోతున్నది, వస్తా అంటూ తన గ్రామానికి బయలుదేరాడు. ఆయన ఆ రాత్రి ఇల్లు చేరి భోజనం చేసి పడుకొని తెల్లవారుతూనే లేచి తూర్పు వైపున ఉండే వడ్రంగుల ఇంటికి వెళ్ళాడు. ఆయన ఇంటి బయట ఉండగానే లోపల నుంచి పెద్దగా అరుపులు కేకలు వినిపిస్తున్నాయి. బ్రాహ్మణుడు చల్లగా లోపలికి అడుగుపెట్టేసరికి ఆ ఇంటావిడ ఇల్లు ఎగిరిపోయేటట్టు కోడల మీద అరుస్తున్నది. కోడలు ఒక మూల కూర్చుని వెక్కి వెక్కి ఏడుస్తున్నది. ఏమిటర్రా ఈ సందడి అంటూ శంకరశర్మ లోపలికి వచ్చాడు. ఏమి చెప్పమంటారు బాబుగారు, ఈ పిల్లతో వేగలేకుండా ఉన్నాను. నా చేత్తో నేనిక్కడ పెట్టిన పళ్ళబుట్ట మాయమైంది. కడుపాత్రపతి అన్నీ తినేసినట్టుంది. నేను ఆ మాత్రం తెలుసుకోలేని పిచ్చి మొద్దునా అన్నది అత్త గుక్క తిప్పుకోకుండా.
ఎందుకమ్మా అంతగా హైరాణ పడిపోతావు? నీ పళ్ళబుట్ట అటక మీద ఉన్నది చూడు అన్నాడు శంకర శర్మ. ఇక్కడ పెట్టిన పళ్ళు అటక మీదటికి వాటంతా అవే పోతాయటండి, అదే పెట్టాలి గాని, లేదా ఎవరి చేతనన్నా పెట్టించాలి గాని అంటూ అత్త కోడలకేసి కొరకొరా చూసింది. ముందు అటక మీద చూడవమ్మా, ఆ పళ్ళబుట్ట అక్కడ ఉన్నది లేనిది నేను కూడా రూఢీ చేసుకోవాలి అన్నాడు శంకర శర్మ. అటక మీద చూడగా అటక మీదనే అరటి పళ్ళబుట్ట ఉండనే ఉన్నది. అయితే ఆ దెయ్యం చెప్పిన మాట నిజమేనన్నమాట అన్నాడు శంకర శర్మ. దెయ్యమేమిటండోయ్ అన్నది అత్త అనుమానంగా. శంకర శర్మ తనకు దెయ్యం కనిపించి తనతో మాట్లాడడం గురించి చెప్పాడు. అత్త ఆ బ్రాహ్మణుడి ధైర్యానికి ఆశ్చర్యపడింది. కోడలు ఏడవడం మానేసి చిన్నగా నవ్వనారంభించింది. తన కృషి ఫలిస్తున్నదని గ్రహించి బ్రాహ్మణుడు అత్తతో, చూశావటమ్మా, ఇవాళ నీ కోడలి ఆత్మహత్య వెంట్రుక వాసిలో తప్పింది. కానీ నీ బుద్ధి మార్చుకోకపోతే ఆ పిల్ల ఏదో ఒకరోజు తన ప్రాణం తీసుకుంటుంది. ఆ తర్వాత నీ పాటలు పగవాడికి కూడా వద్దనేటట్టు ఉంటాయి. తర్వాత నీ ఇష్టం అన్నాడు. అత్త కోడలికేసి తిరిగి, నా పరువు నట్టేట కలపకే నా తల్లి, నీకు చందమామ కావాలన్నా తెచ్చిస్తాను, ఆ అఘాయిత్యాలు మాత్రం చెయ్యకు, నీకు పుణ్యం ఉంటుంది అన్నది. ఇక ఆ కోడలికి అత్త ఆరడి ఉండబోదని రూఢీ చేసుకుని శంకర శర్మ తన ఇంటికి చక్కా పోయాడు. ఆ తర్వాత శంకర శర్మ అనుకున్నట్టుగానే అత్త కోడలని ఆదరణతో చూడసాగింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మా నవనిధి స్టోరీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.